News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బంగ్లాదేశ్లో హిందువులను కాపాడాలని కోరుతూ jannaram మండల కేంద్రంలో హిందూ సంఘాల నాయకులు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా వారు పట్టణంలో ప్రధాన రహదారిపై కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఆ దేశంలో మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు జరగడం సరికాదన్నారు. ఆ హిందువులను కాపాడే విధంగా అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో jannaram మండలంలోని హిందూ సంఘాల నాయకులు అందరూ పాల్గొన్నారు.